Hello friends, hi, welcome to my YouTube channel friends. Friends, ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడే ఫ్రెండ్స్ సాటర్డే రోజు ఇప్పుడే నేను జాబ్కి వెళ్ళి లంచ్ చేయడానికి ఇంటికి వచ్చాను. ఇప్పుడు మా పిల్లలు ఈరోజు మా పిల్లలకి స్కూల్ లేదు, ఎందుకంటే ఈరోజు స్కూ సెకండ్ సాటర్డే కాబట్టి స్కూల్ లేదు, హాలిడే ఇచ్చారు. మా పిల్లలు ఇంకా నేను అన్నానికి వచ్చేసరికి మా పిల్లలు అయితే సరదాగా క్యారమ్ బోర్డ్స్ ఆడుతున్నారు. మేము కూడా ఇంకా క్యారమ్ బోర్డు ఆడాలని ఫిక్స్ అయ్యా. ఇప్పుడే లంచ్ చేసి కూర్చున్నాను, వెళ్తున్నా క్యారమ్ బోర్డు ఆడడానికి. చూడండి, నేను కూడా ఆడతా,
ఫస్ట్ టైం చేద్దాం.
ఓకేనా?
టెన్ పాయింట్స్ నాకు. నేను ఫస్ట్.
ఫస్ట్ ఎవరు?
నేను.
ఓకే.
తీసుకుంటున్నావు.
ఏం రాలేదా? నువ్వు చీటింగ్ నువ్వు చీటింగ్ ఆడగాకు ఫ్రెండ్స్.
కాయిన్స్ పడాలి. పది రూపాయలు.
ఎప్పుడు మా చిన్న అమ్మాయి చీటింగ్ ఆడిద్ది, గేమ్ సరిగ్గా ఆడదు అసలు.
ఒకటి మైనస్ ఫైవ్ పట్టు.
ఆగు ఆగు, మైనస్ ఫైవ్. నేను నేను ఇప్పుడు ఒకటి ఫస్ట్ టైం నాకే వచ్చింది, టెన్ రూపీస్ వచ్చింది.
టెన్ రూపీస్ వచ్చింది.
సెకండ్ మా పెద్ద అమ్మాయికి వచ్చింది.
ఏంది?
ఆగు, నేను నేను ఎప్పుడు ఆడాలి?
అటు పెట్టి అటు కొట్టు. పది పది రూపాయలు పడతాయి.
రెండు, మూడు,
ఇరవై ఐదు.
త్రీ కాయిన్స్ ఫ్రెండ్స్, త్రీ మూడు వచ్చాయి నాకు.
బాబా బాబా,
అవి అయిపోయిందిలే, నువ్వు ఆడలేదు అన్నీ, నువ్వు సరిగ్గా ఆడు.
అది ఇందాకలా ఇక్కడ ఉంటే డాడీ అటు డాడీ పెట్టు డాడీ. ఇక్కడ కొట్టాలి, ఇక్కడ కొట్టాలా?
నాలుగు, ఇంకోటి కొట్టాలా? ఈ ఈ కాయిన్ పడిపోయింది. అబ్బో నాదే ఐదు ఐదు ఏంటి?
రూపీస్ ఐదు కాదు, యాభై.
రెడ్ రెడ్ కాయిన్ కూడా నాకే వచ్చింది.
పెట్టు. మైనస్ మైనస్ అయిపోయింది.
ఈ అమ్మాయి అసలు నేను ఆడే ఆట కూడా మీ అమ్మాయి ఆడుతుంది.
మైనస్ పెట్టు.
మైనస్ ఫైవ్, మైనస్ పడింది.
ఇప్పుడు నేనే, ఇప్పుడు నేను నువ్వు అయిపోయినాక
నేను ఈ అమ్మాయి ఈ అమ్మాయి చిన్న అమ్మాయి.
అమ్మాయి.
ఇది
ఏందది? ఏంది?
ఆడు. ఇంకా ఇంకా టూ కాయిన్స్ ఉన్నాయి.
నువ్వు ఒక ఆట చీటింగ్ అమ్మాయి.
నేను
ఏ అదే ఇది.
నువ్వే నువ్వు ఆడు.
నేనా?
నేను నేను
ఆహాహాహా.
అబ్బా.
పట్టుకొని అయిపోయింది ఆట.
ఏయ్ మొత్తం నాకే
ఇంక కొట్టే ఇంక అదే. ఆ, లేదులే, పెట్టాలి అది.
లాస్ట్. ఇంకా ఒక్క ఒక్క అయ్యింది, ఆరు వచ్చింది నాకు. చీటింగ్ చేయకాదు.
వావ్, నేను వస్తా నేను. చాలి కొడు.
మీ మీ కాడ ఎన్ని ఉన్నాయి?
యా, ఇరవై ఐదు.
నా నా కా నా కాడ ఇరవై, నా కాడ ఫార్టీయా థర్టీ ఫైవ్
ఇది ఎయిటీ ఫైవ్ ఉన్నాయి.
ఎయిటీ ఫైవ్. నీ కాడ
నా కాడ జీరో.
జీరో. ఇంకేం లేవా?
కొడుకో ట్వంటీ ఫైవ్.
ఫ్రెండ్స్, ఈ ఫస్ట్ సారి గేమ్ మొత్తం నేనే గెలిచాను, నేనే విన్ అయ్యాను ఫ్రెండ్స్.
Bye friends.
నేనే కదా మొత్తం ఇప్పుడు కాయిన్స్ మొత్తం నాకే. ఈ డబ్బా మొత్తం అంటే మొత్తం కాయిన్స్.
దాంట్లో మూడు ఉన్నాయి. పద, ఇంకా ఫస్ట్ ఆన్సర్ అంతా.
ఇక.